హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రవ్వ పూరీలు అనమాట. కొత్తిమీర వేసి చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు tea spoon red chilli flakes, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. తర్వాత వచ్చి రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కను మిక్సీలో వేసుకున్నామండి. అది ఒక టేబుల్ స్పూన్ అనమాట. రెండు కలిపేసిన పేస్ట్ అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయేటట్టుగా నూనెలో వేపుకుందాము. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర, ఇది ఒక పెద్ద కట్టండి, కాడలు ఏమి లేకుండా ఆకు మాత్రమే వలుచుకుని దాన్ని కట్ చేసేసుకుని పెట్టుకుందాం అనమాట. వాష్ చేసుకుని దాన్ని వేసుకుందాము. ఈ కొత్తిమీర మనకి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక కప్పు నీళ్ళైతే వేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు. ఈ నీళ్ళు వచ్చేసి మంచిగా తెరలాలన్నమాట. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు అరకప్పు వచ్చేసేసి బొంబాయి రవ్వ వేసుకుందాము. రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి కలుపుకునేటప్పుడు రవ్వ అక్కడక్కడ ఉండలు గడ్డల్లాగా ఏర్పడకుండా ఉంటుందన్నమాట. మొత్తం కలుపుకుంటా ఇదంతా రవ్వ దగ్గర పడిపోవాలండి, గట్టిగా అయిపోవాలి. అప్పుడు దాకా మనం దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉందాము. ఇప్పుడు కొత్తిమీర సీజన్ కాబట్టి చాలా తక్కువ దొరుకుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి అనమాట. ఈ సీజన్లో చాలా healthy కూడా మంచిదన్నమాట. చూడండి, రవ్వ చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం, దగ్గర పడిపోయింది మనకి. దీన్ని ప్లేట్లోకి మార్చుకుందామండి. మార్చుకొని కొంచెం చల్లపడాలన్నమాట. మనం కలుపుకోగలిగేంత వేడి ఉండేట్టుగా చల్లపడినిద్దాము.
ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా ఆరిపోతుంది మనకి. ఇప్పుడు చూడండి చక్కగా ఆరిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం గట్టిగా ప్రెస్ చేసేసి కలుపుకుందాము. చపాతీ పిండి ముద్దలాగా వచ్చేస్తుందండి, చాలా మెత్తగా అలా కలుపుకుంటే. దీనిలో వచ్చి ఒక అరకప్పు అయితే పట్టిందండి గోధుమ పిండి నాకు. చెక్ చేసుకుంటే సరిపడినంత పిండి వేసుకొని కలుపుకుందాము, అంత ఇంత అనే కంటే. ఇంకా నీళ్ళు ఏమి వేయకూడదండి, ఇందులో ఉండే మనకి తడే సరిపోతుందనమాట. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. అంతేనండి. చూడండి ఇంకా అంత మిగిలిపోయిందనమాట. అరకప్పు అయితే కరెక్ట్గా పట్టింది. చక్కగా నొక్కి కలిపేసుకుందాం చపాతీ పిండి ముద్దలాగాను. చూడండి ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం పూరి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకుందాం. కొంచెం పొడిపిండి వేసుకుని. అయితే ఇది కరెక్ట్గా రౌండ్గా మనకి షేప్ ఏమీ రాదండి. మనం పూరీలాగా నొక్కున్న తర్వాత చిన్న గ్లాస్ కానీ గిన్నె కానీ పెట్టుకుని ఏదో ఒకటి రౌండ్ షేప్గా మనం దీన్ని కట్ చేసుకుందాం, చిన్న చిన్న పూరీలాగాను. మీరు కావాలంటే పెద్ద పూరీలాగా పెద్ద టిఫిన్ బాక్స్ మూత కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. లేదు పిల్లల కోసం అనుకోండి, మీ దగ్గర కట్టర్స్ లాంటివి ఏదైనా ఉన్నా కానీ డిఫరెంట్ షేప్స్లో అది కూడా కట్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా బాగా నచ్చుతుంది అనమాట షేప్ షేప్గా. చూడండి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత పిండి అంతా ఇలా మనం రెడీ చేసేసుకొని చక్కగా చిన్న చిన్న పూరీలాగా కట్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా, చాలా ఫ్లేవర్గా, మంచిగా, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నూనె వేడెక్కిందండి. నూనె వేడివేడిగా ఉండాలన్నమాట, అప్పుడే మనకి వేయగానే చక్కగా బాగా పొంగుతాయి పూరీలు. రవ్వ వేసాం కాబట్టి మంచి క్రిస్పీగా వస్తాయండి. ఇలా రెండు పక్కల మంచిగా ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట, చాలా healthy. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి.
చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయి అనమాట. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా లోపల చూసారా ఎంత చక్కగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే అండి. రేపు ఇంకో కొత్త రెసిపీ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.